డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే దారం అనేది ఎలా అందజేయాలి అంటే స్టార్టింగ్లో దారం అనేది ఎలా సూదిగా అందజేయాలనే దాని మీద సబ్జెక్ట్ అనమాట. జాగ్రత్తగా గమనించండి. అసలు దారం అనేది సిల్క్ థ్రెడ్ అనేది చాలామంది ఏం చేస్తున్నారంటే వర్క్ నేర్చుకునే వాళ్ళు సిల్క్ థ్రెడ్ అనేది యూజ్ చేసేస్తున్నారు డైరెక్ట్గా. అలా చేయకూడదు, ఆ విషయం అనేది గమనించండి. దాని తర్వాత ఏంటంటే దారం అనేది ఏం చేయాలంటే ముందు ఎవరైతే నేర్చుకునే వాళ్ళైతే కాటన్ దారంతోనే చేయాలి. కాటన్ దారం ఏం చేయాలి, రెండు మడతలు వేసేయాలి. ఇలా ఇలా అనేది రెండు మడతలు వేసేసి నీట్గా ఈ ఈ చూసారా ఏదైతే ఇది ఉందో ఇలా అనేది దీని దీని ద్వారా అందజేసి రెండో స్టిచ్ అనేది ఇలా నీట్గా ఇలా అందజేసి వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా అనేది తీసుకుని నీట్గా ఇలా అనేది తీసి చక్కగా దాంట్లో నుంచి ఇలా కలుపుకుంటూ వెళ్ళాలి. అంటే దీంట్లో నుంచి ఇలా అందజేసుకుంటూ చూడండి, ప్రతిదీ ఏం చేయాలంటే ఇలా అనేది తీసుకుని ఈ ముడి అనేది వేసుకోవాలి. ఇక్కడ మూల అనేది ఈ ముడి కనిపిస్తుంది చూసారా, ఈ ముడి అనేది కంపల్సరీగా ఇలా వేసుకోవాలి. చివర్లో వేసుకున్న తర్వాత కింద నుంచి అందజేయాలి. ఎలా అందజేస్తారు, కావాలంటే ఇంకా పెద్ద ముడి అనేది వేసుకోండి. ఇలా మూడు సార్లు వేసుకోండి. ఇలా ఇలా మూడు సార్లు కొత్తగా నేర్చుకునే వాళ్ళు చూసారా ఎంత పెద్దది వచ్చింది చూసారా. ఇలా అనేది ముడి అనేది వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఏం చేయాలంటే ఈ ముడిని అందజేయాలి. ఎలా అందజేయాలంటే ఇలా పట్టుకోవాలి చేత్తో, ఇలా వేలుతో ఇలా పట్టుకుని నీట్గా దీంట్లోకి ఇలా అందజేయాలి. ఇలా అందజేస్తే ఆ దారం అనేది క్లాత్కి పట్టుకుంటుంది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను చూడండి. కిందది పైకి చూపిస్తున్నాను మీకు, అంటే కింద పైనుంచి సూది అనేది ఇలా పెట్టి కింద కింద వ్యవహారం చూపిస్తున్నాను మీకు. ఇక్కడ చూడండి, ఇలా అనేది చూసారా, ఇక్కడ అనేది ముడి అనేది పట్టేసింది చూసారా. పట్టేయంగానే ఏంటంటే నేను రివర్స్ అనేది కుడుతున్నాను my dear friends. Reverse అంటే ఏంటంటే కింద నుంచి కుడుతున్నాను, పై నుంచి మీకు తెలియడానికి. చూసారా, ఇలా దారం అనేది తిప్పిన తర్వాత నీట్గా ఇలా ఇలా ప్రతీది కూడా ఇలా వెళ్ళాలి. చూడండి, పైనుంచి దారం అనేది ఇలా కుట్టేటప్పుడు కింద నుంచి దారం అనేది ఎలా అందిస్తామో జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ స్టెప్ అనేది సూది అనేది ఇలా పొడిచిన తర్వాత స్టార్టింగ్ అనేది కింద దారం అనేది ఎలా తీసుకుంటున్నానో వీడియో చూడండి. చూడండి, స్టార్టింగ్ ఏంటంటే ఈ ముడి ఉంది చూసారా, ఈ ముడిని ఏంటంటే ఇలా పట్టుకోవాలి, ఇలా పట్టుకోవాలి చూసారా, ఈ వేలులోకి ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఈ సూదిలో నుంచి స్టార్టింగ్ అనేది ఇలా అందజేయాలి. చేసిన తర్వాత ఇది టైట్ అయిపోద్ది. ఇక్కడికి మళ్ళీ ఇంకో దారం అనేది తీసుకుని వెళ్ళాలన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. ఇలా పట్టుకోండి ముందు, పట్టుకున్న తర్వాత కిందకి వెళ్ళిద్ది చేయి చూడండి. చూడండి, ఇలా అనేది ఏంటంటే సూదికి ఇలా అందజేస్తే ఈ చూసారా, ఈ ముడి అనేది ఇక్కడ టైట్ అయిపోయింది చూసారు కదా. ఈ ముడి టైట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది ఇలా నీట్గా కుట్టు అనేది తీయాలి. ఈ ముడి టైట్ అవ్వకుండా చాలా మందికి వదిలేసి దారం పైకి వచ్చేస్తూ ఉండిద్ది, అంటే వదిలేస్తూ ఉండిద్ది. ఇది ఖచ్చితంగా ఈ ముడి అనేది ఇలా వేసుకోవాలి. ఫస్ట్ అందజేసే చేయాల్సిన పొజిషన్ అదే అనమాట. ఖచ్చితంగా ఇలాగే అందజేయండి. చూడండి, నీట్గా ఇలా అనేది అందజేసి నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ లాక్ అయిపోయింది చూసారా, ఈ ముడి అనేది లాక్ అయిపోయింది.
స్టార్టింగ్లో అందరికీ ఇలా అంటే ఇలా వచ్చేస్తుంటాయి దారాలు అనేవి. అంటే మీరు అందజేసేటప్పుడు ముడి వేయకపోవడం వల్ల ఇలా వచ్చేస్తుంటుంది. ఇలా ఎప్పుడైతే మీరు ముడి వేయకుండా ఇలా అంటారో ఇలా పైకి వచ్చేస్తుంటుంది. అందుకని అలా రాకూడదు my dear friends. ఎప్పుడు ఇలా వేసినా కూడా చక్కగా ముడి అనేది రా రాకూడదు, ఇలా పైనే ఇలా ఉండాలన్నమాట. అంటే ముడి వేసుకుంటే ఇక్కడ లాక్ అయిపోయింది, చూసారా, ఇక్కడ లాక్ అయిపోయింది, అసలు రాదు, కుట్టు అనేది నీట్గా వెళ్ళిద్ది అనమాట. చూసారు కదా, ఇలా ప్రశాంతంగా మీకు కుట్టు కుట్టు అనేది
ప్లే స్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. ఈ యాప్ అనేది వస్తుంది రాధాకృష్ణుడు బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీరు చూడండి, ఇక్కడ ఇక్కడ డౌట్స్ అనే ఫోల్డర్లో ఇరవై వీడియో అనమాట డౌట్స్ది. ఆ వీడియో చూస్తే ఈ వ్యవహారం అనేది చాలా డీప్గా తెలుస్తుంది,
అనేది నీట్గా వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, నీట్గా ఏంటంటే ఇలా లాక్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీరు ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్ళినప్పుడే ఎప్పుడైతే ఈ రన్నింగ్లో పడిపోయిద్దో అప్పుడే మీకు ఇక్కడ లాక్ అయిపోవడం వల్ల ముడి అనేది కింద నుంచి అప్పుడు మీకు ప్రాబ్లం ఉండదు. ఆ కింద అయితే మీకు ముడి వేయకుండా డైరెక్ట్గా ఏం చేస్తున్నారంటే చాలామంది ఇలా అనేది అందజేసి ఇలా అంటున్నారు, ఇలా ఇలా అంటున్నారు, సూత్తో ఇలా అంటున్నారు, దారం తెగిపోతుంది. తర్వాత ఇలా అంటే ఇలా ఇలా సూ దారం పైకి వచ్చేస్తుంది. ఆ ముడి ఇక్కడ వేసుకుంటే మీరు నీట్గా అది కింద లాక్గా పట్టు పట్టుకుంటుంది. దానివల్ల ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయం అనేది గమనించండి. రెండో ప్రశ్న ఏంటంటే సూ ఏదైతే సిల్క్ థ్రెడ్ అనేది ఎన్ని రోజులు కుట్టాలి అనే ప్రశ్న కూడా వస్తుంది. కాటన్ దారం ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేయాలి, సిల్క్ థ్రెడ్ ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేయాలి అనేది కూడా మెయిన్ విషయం అన్నమాట. ఈ సిల్క్ థ్రెడ్ అనేది రావాలంటే సూదులు అనేవి సరిగ్గా ఉండాలి. నీట్గా సూదులు అనేవి ఫినిషింగ్ వచ్చే మంచి సూదులు అనేవి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అనేవి తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. అనేవి ఉండాలి క్వాలిటీ సూదులు అనేవి. ఖచ్చితంగా ఈ సూదులు లేకపోతే ఈ సిల్క్ థ్రెడ్ కూడా ఇరిగిపోవడం, నడవకపోవడం, మాటి మాటికి దారం తెగిపోవడం కూడా ఈ సూదుల వల్ల కూడా జరుగుతుంది. రెండో విషయం ఏంటంటే మీరు మగ్గం వర్క్లో ఏంటంటే మీరు ఈ సిల్క్ థ్రెడ్ అనేది కుట్టాలంటే కంపల్సరీగా కాటన్ దారంతో కనీసం ఇరవై రోజులు ప్రాక్టీస్ చేయాలి. కాటన్ దారం కూడా ఈ ఏదైతే జరీ ఉంది చూసారా, ఈ జరీ కూడా ఖచ్చితంగా మీరు ఈ రెండిటితో కనీసం ఇరవై రోజులు ప్రాక్టీస్ చేయందే మీకు సిల్క్ థ్రెడ్ అనేది కుట్టడానికి కుదరదు. ఈ విషయం కూడా గమనించండి.
చాలామంది వాట్సాప్లో అడుగుతున్నారు, అసలు స్టార్టింగ్ ఏం కుట్టాలి అంటే ముందు కాటన్ దారం కూడా జరీ మాత్రమే కుట్టాలి ప్రాక్టీస్ అనేది, ఆ తర్వాత సిల్క్ థ్రెడ్ వస్తుంది.
ఎందుకంటే ఈ ప్రశ్న అనేది చాలా
చూడండి, మెయిన్ ఏంటంటే సూదులు అనేవి క్వాలిటీ ఉండాలి, గరుగ్గా ఉండకూడదు దారం తెగిపోయి. ఆ విషయం కూడా జాగ్రత్తగా గమనించండి. తర్వాత జరీ అనేది ప్రాక్టీస్ చేయండి, మీకు దీంతో ఈజీగా ప్రాక్టీస్ అనేది అవుతుంది. కాటన్ థ్రెడ్స్ అనేవి అవ్వకపోతే, మీకు నడవకపోతే జరీతో అయినా ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా సూదులు అనేవి క్వాలిటీ ఉండాలి, ఎక్కడ గరుగ్గా ఉండకూడదు దారం తెగిపోయేటట్లుగా.
ఖచ్చితంగా మీరు రెండు దారాలతో నడిచే సూది అనేది యూజ్ చేయాల్సిందే. చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు ఈ సూదితోనే ఈ రెండు రకాలు అనేవి ఇరవై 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 రోజులు చప్పున చేయకపోతే ప్రాక్టీస్ అనేది మీరు సిల్క్ థ్రెడ్లోకి వెళ్ళడం కష్టమైపోతుంది. సిల్క్ థ్రెడ్ అనేది కంపల్సరీ మీరు కుట్టాలనుకుంటే ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. ఓకేనా? చూడండి, మగ్గం వర్క్ అనేది కంపల్సరీగా నేర్చుకునేటప్పుడు ప్రాక్టీస్ అనేటప్పుడు ఒకవైపు మీకు మంచిగా వస్తుంది, అది గమనించండి. ఒక పాయింట్ అనేది ఎప్పుడైతే మీరు వర్క్ అనేది కుట్టేటప్పుడు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒకవైపు నీట్గా వస్తుంది అనమాట, వర్క్ అనేది చాలా హ్యాపీగా వెళ్ళిపోయిద్ది. కానీ రెండో కింద వైపు వచ్చేటప్పుడు కూడా బాగానే వచ్చింది, కానీ యువతలకి వెళ్ళేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపించింది అనమాట. తర్వాత ఏంటంటే కిందకి వచ్చేసిన తర్వాత మళ్ళీ అవతల వైపు చాలా ఇబ్బంది, అంటే వర్క్ అనేది సరిగ్గా రాదు, ఇబ్బంది చాలా పెట్టేస్తారు. ఈ ఎటువైపు అయితే ఈ ఏదైతే ఈ ప్రాక్టీస్ అనేది నేను చూపిస్తున్నాను చూసారా, ఇటు వెళ్ళడం, కిందకి రావడం, మళ్ళీ పైకి వెళ్ళడం అనేది ఖచ్చితంగా మీరు ఈ ప్రాక్టీస్ అనేది చేయకపోతే మీకు వర్క్లో అనేది ఖచ్చితంగా మగ్గం వర్క్ రాకపోవడానికి కారణం కూడా పైకి వెళ్ళడం, పైగా ఏంటంటే ఇలా వచ్చి ఇటు నుంచి వచ్చి కిందకి రావడం, అర్థమైంది కదా, మళ్ళీ ఇటువైపు రావడం, మళ్ళీ పైకి వెళ్ళడం, ఇది అనేది కంపల్సరీగా చే చేయాల్సిందే మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు. ఈ విషయం కూడా మీకు వివరాలతో సహా తెలియపరుస్తున్నాను my dear friends. ఖచ్చితంగా ఈ ప్రాక్టీస్ అనేది చేయండి, మీరు సక్సెస్ఫుల్గా ఈ వర్క్లో ముందుకు వెళ్ళిపోతారు. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు దాకా ఏంటంటే నేను చెప్పిన ఈ పొజిషన్స్ అన్నీ మీరు కరెక్ట్గా చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అనేది సాధిస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్, ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ ఫోర్ కే క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము.
లేదా మా దగ్గర ఉన్న త్రీ ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అనమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి, అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారనమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.